Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో కార్తీక అమావాస్య రోజున పాటించవలసిన ప్రత్యేక నియమాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమి, Amavasya వంటి వాటిని చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇక ప్రతి నెల Amavasya కృష్ణపక్ష చతుర్దశి తిథి మరుసటి రోజు వస్తుంది. Amavasya రోజున గంగా స్నానాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణుమూర్తిని పూజించటం వలన అనేక రెట్ల పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించటం వలన ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరి జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. అంతేకాకుండా Amavasya రోజున పూర్వీకులకు పిండ ప్రదానం, తర్పణం వంటివి చేయటం వలన మోక్షం లభించి పితృదోషాలు తొలగిపోతాయి. హిందూ పంచాంగం ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది డిసెంబర్ ఫస్ట్న వచ్చింది. ఈ Amavasya చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోని కుటుంబ సభ్యులందరిపై ఉంటుంది. కార్తీక అమావాస్య ఎప్పుడు? ఈ ఏడాది కార్తీక మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి నవంబర్ ముప్పైవ తేదీ శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఈ సమయంలోనే Amavasya తిథి డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ముగియనుంది. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజున జరుపుకోనున్నారు. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించటం వలన జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ సంపద పెరుగుతుంది. ఈ పరిహారం ఏమిటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించటం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది నామాలను జపించటం వల్ల ఇంట్లోనే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. ఈ నామాలను జపించటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ సొంతమవుతుంది. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొందరు ఎంత పనిచేసినా చేతిలో డబ్బు నిలవదు. ఎంత పెద్ద వ్యాపారం నిర్వహిస్తున్నా సమయానికి నగదు దొరకదు. ఇలాంటి వారు ఈ Amavasya రోజున పూజలు చేయటం వల్ల ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఇన్నాళ్ళు ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ రోజు నుంచి వద్దన్న డబ్బు వస్తుందని అంటున్నారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. వ్యాపారులు ఊహించని లాభాలు పొందుతారు.
ఉద్యోగులు కొత్త ఆదాయాన్ని పొందుతారు. చాలామంది ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు. ఈరోజు ఇంట్లో ఈ పూజలు చేయటం వల్ల ఇల్లు ధనంతో నిండిపోతుంది. ఎలాంటి అదనపు ఖర్చులు లేకుండా జీవితం సాఫీగా సాగుతుంది. ఎన్ని ఖర్చులున్నా ఏదో విధంగా ఇంట్లోకి డబ్బు వస్తుంది. వచ్చిన డబ్బు నిల్వ ఉంటుంది. కొందరు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు సైతం ఈ రోజుతో ఆరోగ్యంగా మారతారు. విద్యార్థులకు సంబంధించి కెరియర్ బాగుంటుంది. భవిష్యత్తులో ఏదైనా ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకుంటే అది సక్సెస్ అవుతుంది. అందువల్ల ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందేలా ప్రయత్నించండి. Amavasya రాత్రి రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించి కోరికలు నెరవేరాలని ప్రార్థించండి. Amavasya సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి నదిలో లేదా చెరువులో విడిచిపెట్టాలి. దీంతో పూర్వీకులకు శాంతి చేకూరి వారి ఆశీస్సులు లభిస్తాయి. రాత్రి సమయంలో శివలింగానికి జలం సమర్పించి బిల్వపత్రాన్ని సమర్పించి శివుణ్ణి పూజించాలి. దీంతో భోలేనాథుడి ప్రత్యేక ఆశీస్సులు ప్రజలపై కురుస్తూ ఉంటాయి. Amavasya రాత్రి లక్ష్మీదేవిని పూజించటం ద్వారా సంపదలు చేకూరే అవకాశాలు ఏర్పడతాయి. విష్ణువుని పూజించటం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. గణేశుణ్ణి ఆరాధించటం ద్వారా చేపట్టిన అన్ని పనులలో విజయం పొందుతారు. ఆగిపోయిన పనులు కూడా తిరిగి జరగటం మొదలవుతాయి. అదే సమయంలో అన్ని సమస్యలు తొలగిపోతాయి. Amavasya రోజు దానం చేయటం చాలా పుణ్యకార్యంగా భావిస్తారు. శక్తి మేరకు పేదలకు ఆహారం, బట్టలు మొదలైన వాటిని దానం చేయవచ్చు. ఆవుకు ఆహారం అందించడం వల్ల కూడా పుణ్యం వస్తుంది. ఆవును దానం చేయటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయటం వల్ల పుణ్య ఫలితాలను పొందుతారు. కార్తీక అమావాస్య రోజున ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పఠించటం చాలా ప్రయోజకరం. దీంతో మనసుకు ప్రశాంతత లభించి రోజు చక్కగా సాగుతుంది. ఇంటికి కొబ్బరికాయతో దిష్టి తీయాలి. గుమ్మడికాయని కట్టాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.